అందరికీ నమస్కారం కావలి డివిజన్లోని కావల డిడిఓ కార్యాలయమును రేపు ఉదయము పదకొండు గంటలకు గౌరవనీయులైనటువంటి మాన్యశ్రీ మన ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ కొన్నిదల పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ గారు అయినటువంటి వారి వర్చువల్ ద్వారా మీటింగ్ ద్వారా దీన్ని ప్రారంభించడం జరుగుతుంది స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ దగ్గుమాట వెంకటకృష్ణారెడ్డి గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి సదర కార్యక్రమాన్ని మొత్తం నిర్వహించదురు కావున ఈ విషయాన్ని మీడియా వారికి తెలియపరచమైంది అందరూ డివిజన్ లెవెల్ ఆఫీసర్స్ అందరూ ఈ కార్యక్రమానికి విచ్చే వసంగా ఆహ్వానిస్తున్నాము అలాగే అయినటువంటి ఎంపీకి మరియు జెపిటీసీ వారి గౌరవైన ఎంపీపీ గారికి జెపిడిసి గారికి కూడా ఈ సమాచారం అందించడం జరిగింది కావున ప్రోటోకాల్ ప్రకారం ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యాలయం ప్రారంభోత్సవానికి విచ్చే వసంగా కోరుచున్నాము ఈ కార్యాలయము స్థానికంగా ఉన్నటువంటి కావలపట్నంలోని మున్సిపల్ కార్యాలయం ఏదైతే ఉన్నదో దాని వెనక భాగంలో ఈ కార్యాలయము ఉంది దీన్ని ల్యాండ్ మార్కుగా తీసుకునేసి అందరూ కూడా సదరు పదకొండు గంటలకు రేపు ఉదయం పదకొండు గంటలకు జరిగే ఈ కార్యక్రమం ఇచ్చే ఇచ్చేసి జయప్రదం చేయవలసిందిగా అందరినీ వచ్చింది థ్యాంక్ యూ